హలో ఎవ్రీవన్, మా అమ్మ నాకు మూడో ఏడే అలా ముక్కులు పీకేస్తున్నానని ముక్కు కుట్టించింది. నాకైతే మా యోగికి కూడా ముక్కు కుట్టించడం ఇష్టం. సో దానికి ఇష్టమో లేదో కనుక్కుందాము. యోగి, నీకు ముక్కు కుట్టించుకోవడం ఇష్టమేనా అమ్మా? సో ఇష్టమే అని చెప్పింది కదా. నూజివీడులో అడిగానండి, ఇంత చిన్న పాపకి ఎందుకన్నారు. ఇంకా వైజాగ్లో ఒక స్ట్రీట్ మొత్తం జ్యువెలరీ షాప్స్ ఉంటాయి, సో అక్కడ కుడతారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ఈ అంకుల్ జ్యువెలరీ షాప్లో ఉండే ఆయన కాదండి, జ్యువెలరీ షాప్ బయట ఒక చిన్న కొట్టు పెట్టుకుని ఉంటారు. ఈయన లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అడిగారంట మా కామేష్ వాళ్ళు, కుడతానన్నారంట. సో ఇంకా తీసుకుని వెళ్ళారు. ఒక్క 5 మినిట్స్ అయితే అంకుల్ వెళ్ళిపోయారండి. సో వెనక్కి పిలిచి మరీ కుట్టించాము.
యోగి, షాప్కి వెళ్దామా? ఏం కొనుక్కుందాం? ఉంది కదా, ఆల్రెడీ కుట్టించుకున్నావు కదా. బంగారు ముక్కు పుడక అది కావాలా నీకు? అమ్మో, మరి ఇప్పుడు కట్ చేస్తే నొప్పి వస్తే నొప్పి రాదా? ఏడుస్తావా మరి? మరి ఎందుకులే ముక్కు పుడక, తర్వాత పెట్టుకుంది. కానీ అలాంటిదే బంగారం కొని పెడతా, ఓకేనా? మరి అలాంటిది నా అలాంటిది కావాలా? అలాంటిదేగా? ఓకే, వెళ్దామా అయితే షాప్కి? ఓకే పద, వెళ్దాం పద అయితే. మరి ఎవరెవరు వెళ్ళాలి? మరి నేను అమ్మమ్మ. అమ్మో, నువ్వు తాత బండి మీద వెళ్ళిపోతారా? నేను మా అమ్మ నడుచుకుంటూ రావాలా?
ఒక 10 రోజులు 15 రోజులు అయిన తర్వాత వేరే ముక్కు పుడక మార్చుకోమని చెప్పారండి. సో ఇంకా ఆ ముక్కు పుడక తగ్గింది, బట్ రాగిది కదా కొంచెం పెయిన్ ఉంటుందంట. అందుకని చెప్పి బంగారు ముక్కు పుడక కావాలనంటే షాప్కి అయితే వెళ్ళాము. ఇంకా అమ్మమ్మ మనోరాలు ఇద్దరు కూడా pink and pink matching matching వేసుకుని ముక్కు పుడక కొనుక్కోవడానికి అయితే షాప్కి వెళ్ళిపోయారండి. సో కొనుక్కున్నది. నేనైతే స్టోన్ ముక్కు పుడక తీసుకుందాం అనుకున్నానండి, కానీ మా యోగి అయితే
నా బంగారం పుడకే రావాలి.
విన్నారు కదండి, బంగారు ముక్కు పుడక తీసుకుని చుట్టే వాళ్ళ దగ్గరికి వెళ్తే ముక్కు కుట్టేటప్పుడు కూడా ఇంత ఏడవలేదు, అది తీసేటప్పుడు ఏడ్చిందండి. ఆ కటింగ్ ప్లేట్ తీసుకునేటప్పటికి చూసి భయపడిందేమో అనుకున్నా నేను. సో ఇంకా అలానే చాలాసేపు చాలా మారం చేసిందండి. అలాగే ఇంకా వద్దు నాకు వద్దని చెప్పి ఏడ్చింది. అయినా కూడా గట్టిగా పట్టుకుని ఫస్ట్ అయితే కట్ చేశారు. ఆ కటింగ్ ప్లేట్ చూసి నాకే భయం వేసిందండి, ఎక్కడ ముక్కు గుచ్చుకుపోతుందో అని. సో మొత్తానికి అయితే స్లోగా అయితే కట్ చేశారు. ఆ కట్ చేసింది త్వరగా తీయడానికి అయితే రాలేదండి. సో ఇదిగోండి ముక్కు పుడక ఇలా తీసుకుంది. స్టోన్ వద్దు, మొత్తం బంగారంలో కావాలంది కదా ఇందాక. సో ఈ టైప్ ఆఫ్ అయితే తీసుకున్నాను. ఫస్ట్లో నాకు కూడా ఇలాగే పెట్టారంట. నేను పెడదామన్నా నన్ను నాతో కూడా పెట్టించుకోలేదండి, ఇంకా వాళ్ళే పెట్టేసి చుట్టేశారు. కానీ నిజంగా నాకైతే అది అలా చుడుతుంటే దాంతోపాటు నాకు కూడా ఏడుపు వచ్చేసిందండి. Because ఎందుకంటే జస్ట్ కొంచెం సేపు ఏడిస్తే తట్టుకోగలను, కానీ కంటిన్యూస్గా అలాగా ఒక 10 నిమిషాలు పావుగంట ఏడిస్తే నేను తట్టుకోలేను. మొత్తానికి ముక్కు పుడక కుట్టించుకొని సాధించేసింది.
నా ముక్కు పుడక బాగుందా?
మాకైతే ఈ ముక్కు పుడక చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చితే ఒక లైక్ చేయండి.